మీరజాల గలవా నాయానతి.
ఓకే. బాగుంది, చాలా బాగుంది.
మూడు ముళ్ళ సూత్రాలతో నేవేసే ముడి దాటి ఎంత వారలైనా గాని కాంతల దాసులే అన్నారండి.
My God.
అన్నవారు స్త్రీలేం కాదు తమకు తెలుసు సుమతి.
భలే భలే, బాగుంది.
అన్ ఎంత వారలైనా గాని కాంతల దాసులే అన్నారండి. అన్నవారు స్త్రీలేం కాదు తమకు తెలుసు సుమతి. అన్నమాట నిజమే గాని ఇంటికి లొంగని ప్రవరులు కొందరున్న మాట కల్లగాదు తెలుసుకొనవే సుదతి. కామిగాని వాడు ఎవ్వడు మోక్షగామి కాడు లేగురు. పలుకొచ్చిన పుత్తడి బొమ్మ పరిహాసమా పంతమా, ఉలుకొచ్చిన ఓమగ జన్మ తమకింత ఉక్రోషమా. నా నా దగ్గర అల్లరి చల్లదు మార్చుకోవి నీజతి. మీరజాల గలవా నానతి. కైపు కళ్ళ సంకెళ్లతో నేగీసి గిరిదాటి. నిన్నదాకా ఏమో గాని నా ఒడిలోనికి వచ్చేశాక నేనుగాక దిక్కెవరింక పడుచు కళల పడతి. కన్నె తీగ రమ్మన్నాక కమ్మని తిమ్మిరి తట్టుకోలేక జుమ్మంటూ తే తేనెటీగ చేరుకోక చేసేదేముంది. ముద్దుముడి వీడిపోకుమా, నిద్ర చెడి వాడిపోకుమా. కడగొంగున కట్టుకు ఉంచ, కడగొంగున కట్టుకు వంచ, నడుముట్టుకునే నడిపించ నడకైన రాలేదని ప్రియురాలికి లొంగడమన్నది పాతానవాయిది. తరరా తరరా నా నా నా.
ఏ సినిమాలోదన్నయ్య పాట?